పోస్ట్ చేయడం జరిగింది. సో మరి నార్నే నితిన్ తన బావమరిది చేసినటువంటి ఆయ్ సినిమాకి సంబంధించి స్టా సినిమా స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు నీ ఎంతు నీ ఎంతూయిజాన్ని చూస్తూ ఉంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. అంటే ఈ విధంగా నీలో ఈ సో ఇలాంటి ఆసక్తి చూస్తే నాకు చాలా హ్యాపీగా ఉంది. సో మీ ఎంటైర్ టీమ్కి నీకు చాలా ఆల్ the best. రేపు రిలీజ్ అయిపోయే సినిమా కూడా ఆల్ the best అనే విధంగా అయితే ఆయన ట్విట్టర్లో పోస్ట్ పెట్టడం జరిగింది. సో ఇప్పటికే చాలా మటుకు Jr.NTR ఫ్యాన్స్ అందరూ కూడా ఈ సినిమా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఇప్పటి వరకు కూడా చాలా ఆసక్తికరంగా చూసిన సందర్భాలు చూస్తే ఇప్పుడు ఈ ట్విట్టర్ ట్వీట్ పోస్ట్ పెట్టిన తర్వాత ఇంకా ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. అంటే ఈ ప్రజెంట్ డేస్లో చూసుకుంటే స్టార్ హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళను వాళ్ళ అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని కావచ్చు, లేకపోతే స్టార్లు కొంతమంది పెళ్ళైన వాళ్ళు వాళ్ళ పిల్లల్ని కావచ్చు సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేయడం, సినిమా ఇండస్ట్రీలో సినిమాలు చేయించడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. సో ఇదే క్రమంలో ఇప్పుడు లైన్లో ఉన్నవారు మన పవన్ కళ్యాణ్ కొడుకు అఖిరానందన్ కావచ్చు, బాలకృష్ణ కొడుకు మోక్షజ్ఞ కావచ్చు, ఇలా కొంతమంది ఉన్నప్పటికీ ఇప్పుడు Jr.NTR కూడా తన సొంత బావమరిదైనటువంటి నార్నే నితిన్ అయితే సినిమా